అది అదిగా సార్, కిలోమీటర్ దూరం పెట్టారే.
త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది.
అదే. ఆ, సరే రండి. ఆ, రండి.
దగ్గర ఉన్నాయి కదా.
ఏ సాయి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ ప్రసన్న పాలడుగు. నేను సిరిగిందలపాడు వాసిని, హైకోర్టు అడ్వకేట్ అండి. సో నేను ఈ రోజున మన రంపచోడవరం కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడం జరిగింది. మన స్క్రూటినీ అంతా అయిపోయిందండి. డాక్యుమెంట్స్ అన్నీ పక్కగా ఇచ్చాము. సో ఈ రోజున మనం నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు మన రంపచోడవరం ప్రజలందరూ మనం ఇండిపెండెంట్గా నన్ను అభ్యర్థిగా నిలబెట్టినందుకు చాలా సంతోషంగా ఉందండి. వారి సహాయ సహకారాలతోటి, వారి వారి యొక్క ప్రోద్బలంతో మనం చ- ఇష్టపడుతూ మనం మన ఈ కాన్స్టిట్యున్సీకి నా వంతు సహాయం చేద్దామని మన ఎమ్మెల్యే కంటెంట్ కంటే క్యాండిడేట్గా నిలబడడం జరిగిందండి. ఆ, ఇది తెలియజేస్తూ నేను మన రంపచోడవరం ప్రజలు ఆశీర్వదించి నన్ను గెలిపిస్తే నేను రంపచోడవరానికి సేవ చేసుకోవడానికి రెడీగా ఉన్నానని మన గిరిజనుల ఆడబిడ్డ తరపున, గిరిజనుల అమ్మాయిగా నేను ప్రార్థిస్తున్నానండి.